హాయ్ అండి, మా వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఏంటి ముగ్గురు టీవీ సీరియల్ చూస్తున్నారా అని ఈ విధంగా అనగానే, లేదమ్మా, ఇందులో నువ్వు అత్తయ్య ఇద్దరు విలన్స్, మేమిద్దరం విలన్స్ ఏంటి అని ఈ విధంగా అని వెంటనే ఫోన్ తీసుకొని వీడియో చూస్తుంది. వీడియో చూసినాక షాక్ అవుతూ, ఈ వీడియో ఎవరు తీశారు అని ఈ విధంగా అనగానే, ఏమో అమ్మా, ఈ వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టారు, ఇప్పుడు చాలా వైరల్ అయిపోయిందమ్మా అని ఈ విధంగా చెప్తూ ఉంటుంది. ఇక భూమి మార్కెట్ కడికి వెళ్తూ ఉంటే నలుగురు నాలుగు మాటలు అనుకుంటూ ఉంటారు. ఈమెను ఫోన్లో చూసిన కంటే లైవ్లోనే బాగుందిరా అని విధంగా అనగానే భూమి విని మాటలు, ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు అని ఫోన్ గుంజుకొని ఆ వీడియో చూసి షాక్ అవుతూ చూస్తుంది. ఏంటమ్మా భూమి ఏం చూస్తున్నావు అని ఈ విధంగా అనగానే, ఏం లేదు అని ఈ విధంగా భూమి అంటూ ఉంటుంది. ఏంటి అని ఫోన్ గుంజుకొని చూస్తూ ఉంటుంది, షాక్ అవుతూ చూస్తూ ఉంటుంది. ఇక ఆ వీడియో చూసి ఏమవుతుంది, ఏం జరగబోతుంది అని మీకు తెలియాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.